శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కదా వా త్వాం దృష్ట్వా గిరిశ తవ భవ్యాంఘ్రియుగళం గృహీత్వా హస్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహన్ సమాశ్లిష్యాఘ్రాయ స్ఫుట జలజ గంధాన్ పరిమళాన్ అలభ్యాం బ్రహ్మార్యైర్ముదమనుభవిష్యామి హృదయే. ఓ పరమేశ్వర, నిన్ను దర్శించి నీ శుభకరమైన పాదపద్మములను నా చేతులతో పట్టుకుని వాటిని తలయందు నేత్రములయందు వక్షస్థలం పైన చేర్చి వాటిని కౌగిలించుకుని వికసించిన పద్మము యొక్క వాసన వంటి వాసన గల వాటి పరిమళములను ఆఘ్రాణించి బ్రహ్మ మొదలైన దేవతలకు కూడా పొందశక్యం కాని ఆ ఆనందాన్ని నేను ఎప్పుడు అనుభవిస్తానో కదా. శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకంలో భగవంతుని యందు ఉండవలసినటువంటివన్నీ, తనకు ఉన్నటువంటివన్నీ భక్తి యొక్క పరాకాష్ఠను ప్రకటించారు. ఈ ప్రేమను మించిన ప్రేమ మరొకటి ఉండదు. భగవంతుని ప్రత్యక్షంగా చూడాలని, ఆ భగవంతుని పాదాలను కళ్లకు అద్దుకుని వాటిని శిరస్సు పైన, నేత్రములపైన, వక్షస్థలం పైన పెట్టుకుని వాటిని ఆలింగనం చేసుకుని వాటి సువాసనను వాసన చూడాలని, ఆ దర్శన భాగ్యం తనకు ఎప్పుడు లభిస్తుందో కదా అని శంకరులు తహతహలాడారు. ఇందులో పరమేశ్వరుల దర్శనానికై శంకరులు చూపిన ఉత్కంఠ అపూర్వమైనది. ఇందులో ఆయనకు గల భగవంతునిపై ప్రేమ వెల్లివిరిసింది. ఆ ప్రేమయే భక్తి. భక్తి అంటే నారద భక్తి సూత్రాల్లో సాత్వస్మిన్ పరమ ప్రేమ రూప అని చెప్పబడింది కదా. ఇటువంటి భగవంతునిపై గల ప్రేమయే సిసలైన భక్తి అని దాని అర్థం. శాస్త్రం కూడా అత్యంత భక్తియుక్తానాం అశాస్త్రం నైవ చక్రమం, అధికంగా భక్తి గల వారికి శాస్త్రంతోనూ ఆచారక్రమంతోనూ పని లేదు అని చెప్పింది. భక్తి ఒకటి ఉంటే అన్నీ ఉన్నట్లే అని శాస్త్ర నిర్ణయం. భక్తుడు తన హృదయంలో ముద్రితమై ఉన్న దైవాన్ని దర్శించడం జరిగితే అప్పుడు భక్తుడు ఏ విధంగా ఆ స్వామిని సేవించి తరించాలో ఈ శ్లోకంలో శంకరులు తనను ఒక భక్తునిగా ఆపాదించుకుని ఆ రహస్యాన్ని లోకానికి వెల్లడించారు. వారు కరుణాసముద్రులు కదా. భక్తుడు దైవాన్ని చూడగానే ముందు పవిత్రమైన దైవం పాదాలను తన చేతులతో పట్టుకోవాలట. తరువాత ఆ పాదాలను తలకు, కళ్లకు, వక్షస్థలానికి హత్తుకుని వాటిని గట్టిగా ఆలింగనం చేసుకోవాలట. ఆ దైవపాద పద్మ పరిమళాలను ఆఘ్రాణిస్తూ బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన పెద్దలకు సహితం పొందశక్యం కాని ఆ ఆనందాన్ని తన హృదయంలో నిండా నింపుకుని పరవశించిపోవాలట. ఇదే భక్తునికి దైవానికి మధ్య ఉండవలసిన గొప్ప ప్రేమానుబంధం అని శంకరులు ఈ శ్లోకం ద్వారా భక్తి రహస్యాన్ని సూచించారు. అల్పజ్ఞులైన మనపై శంకరులు ప్రసరించిన కరుణావర్షమిది. శంకరులు జగద్గురు సార్వభౌములు. శంకరులు విజ్ఞాన నిధి అని అందరికీ తెలిసిందే. కానీ ఆయన ప్రేమనిధి అని కూడా ఈ శ్లోకం తెలుపుతోంది. శంకరుల ఉపాధి ధర్మమయం కాగా ఆయన మనస్సు ప్రేమమయము, ఆయన హృదయం జ్ఞానమయం. నదులు సముద్రంలో సంగమించినట్లు కర్మ, భక్తి, జ్ఞానములు మూడు ఆయన జీవితంలో మేళవించాయి. ఈశ్వర దర్శనం చేసి ఆ స్వామి పాదాల జంటను కళ్లకు అద్దుకుని వాటిని శిరస్సు పైన వక్షస్థలం పైన ఉంచుకుని ఆ పాదాల పద్మగంధాన్ని వాసన చూడగలగడం బ్రహ్మాదులకు కూడా సాధ్యం కాదట. వారు కూడా దూరం నుండి శివుని చూడవలసిన వారేనట. కనుకనే శంకరులు ఆ శివపాద దర్శనం ఆఘ్రాణముల భాగ్యం తమకు ఎప్పుడు ప్రాప్తిస్తుందో కదా అనే ఆతృతను, ఔత్సుక్యాన్ని, భగవద్ దర్శనంపై తమకు గల ప్రీతిని ఈ విధంగా ఈ శ్లోకంలో వెల్లడించారు.
కరస్థే హేమాద్రౌ గిరిశ నికటస్థే ధనపతౌ గృహస్థే స్వర్భూజామరసురభి చింతామణిగణే శిరస్తే సీతాంసౌ చరణయుగళస్థేఖిల శుభే కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః.
ఓ కైలాసవాస మహాదేవ, బంగారు కొండ కోదండముగా నీ చేతిలో ఉంది. మహాధనదుడైన కుబేరుడు మిత్రునిగా నీ ప్రక్కనే ఉన్నాడు. కోరిన మాత్రముననే ఎల్ల కోరికలను ఇచ్చే కల్పవృక్షములను, కామధేనువులను, చింతామణులను నీకు అధీనములుగా నీ ఇంటిలోనే ఉన్నవి. అమృతకిరణుడైన చంద్రుడు భూషణముగా నీ శిరస్సును ఉన్నాడు. సమస్త శుభములను నీ పాదముల వద్ద ఉండగా సాంబశివ, నేను నీకు ఈదగిన వస్తువు ఏదీ కనబడడం లేదు. కాబట్టి నా చిత్తమును నీకు అర్పిస్తాను, స్వీకరించుము. అనగా నా మనస్సు నీ యందు నిలుపుతానని భావం. ఈశ్వరుడు సర్వసంపూర్ణుడు. ఈశ్వరునకు ఏదైనా సమర్పించుకోవాలని తనకు కోరిక ఉందని, కానీ పరమేశ్వరుని వద్ద లేని వస్తువు అంటూ ఏమీ లేదని, అందుకే తాను తన మనస్సును పరమేశ్వరునకు అర్పిస్తున్నానని శంకరులు చెప్పారు. మనస్సు మన పతనానికి మూల కారణం. కాబట్టి దాన్ని మనం ముందుగా భగవంతునికి సమర్పించాలి. అందుకే శంకరులు ఈ శ్లోకంలో భవతు భవదర్థం మమ మనః అనగా ఈశ్వర, నా మనస్సు నీ స్వాధీనం అగుగాక అని కోరుకున్నారు.
సారూప్యం తవ పూజనే శివ మహాదేవేతి సంకీర్తనే సామీప్యం శివభక్తి ధుర్య జనతా సాంగత్య సంభాషణే సాలోక్యం చ చరాచరాత్మక తనుధ్యానే భవానీపతే సాయుజ్యం మమ సిద్ధమత్ర భవతి స్వామిన్ కృతార్థోస్మ్యహం.
ఓ పార్వతీపతి, నీ పూజయందు సారూప్యముక్తియు శివ మహాదేవ అని నీ నామ సంకీర్తన చేసేటప్పుడు సామీప్యముక్తియు, శివభక్తులతో సాహచర్య సంభాషణలయందు సాలోక్యముక్తియు, జంగమ స్థావర రూపుడైన నీ మూర్తిని ధ్యానించేటప్పుడు సాయుధ్యముక్తియు నాకు ఇక్కడనే సిద్ధిస్తున్నాయి. కాని కాన నేను ధన్యుడనయ్యాను. అనగా నీ పూజ సంకీర్తనల చేతను, నీ భక్తులతో సాంగత్య సంభాషణల చేతను, స్థావర జంగమాత్మక భవత్తను ధ్యానం చేతను నాకు ఇక్కడనే నాలుగు విధములైన ముక్తులను సిద్ధించాయి. నేను ధన్యుణ్ణయ్యాను. శాస్త్రములో నాలుగు విధములైన ముక్తులు చెప్పబడ్డాయి. సాలోక్యము భగవల్లోక ప్రాప్తి, సామీప్యము భగవంతుని దగ్గర ఉండడం, తండ్రి దగ్గర బిడ్డల వలె, సారూప్యము భగవంతుని రూపాన్ని పొందడం, సాయుధ్యము భగవదైక్య ప్రాప్తి. ఈ ముక్తులు భగవంతుని యొక్క ప్రేమ గల వారికి శరీరం పడిపోయిన తర్వాతనే లభిస్తాయి. కానీ శంకరులు తమ అసాధారణ దృష్టితో ఈ లోకంలోనే పైన చెప్పిన నాలుగు ముక్తులను తాము పొందామని ఇక్కడ చెప్పారు. అది ఎలాగో సాధ్యమో తెలుసుకుందాం. సాలోక్యముక్తి. ఈ సమస్త బ్రహ్మాండము భగవంతునిదే కాబట్టి ఈ లోకము కూడా భగవంతుని లోకమే, అనగా శివలోకమే. ఎక్కడికి వెళ్ళినా శివభక్తులే. ఆ శివభక్తుల మధ్య నివాసము, వారితో సదా సంతోషంగా భగవద్గోష్ఠియు నడుస్తూ ఉంది. అప్పుడు ఈ లోకముననే సాలోక్యముక్తి అనే అనుభూతి కలుగుతుంది కదా. సామీప్యముక్తి. శంకరులు శివ మహాదేవ అని నోరారా సంకీర్తన చేసేవారు. అప్పుడు ఈశ్వరుడు పార్వతీ సమేతంగా వారికి దర్శనం ఇచ్చేవారు. వారి హృదయంలో ఆనందం ఉప్పొంగేది. సంకీర్తన చేస్తే భగవంతుడు ఆవిర్భవించి భక్తుల్ని ఆనందంలో ముంచుతాడని నారదుడు తన భక్తి సూత్రములలో సకీర్త్యమానః శీఘ్రమేవ ఆవిర్భవతి అనుభావయతి చ భక్తాన్ అని చెప్పారు. సంకీర్తనలో కలిగిన ఈ స్థితినే సామీప్యముక్తి అంటారు. సారూప్యముక్తి. శంకరులు నిత్యము ఏకాగ్రతతో శివపూజ చేసేవారు. అప్పుడు మనస్సు తద్రూపమయ్యేది. ఆయన తన్మయులు అయ్యేవారు, అనగా తద్రూపులు అయ్యేవారు. శంకరులు విష్ణు సహస్రనామ భాష్యంలో నా విష్ణు విష్ణుమర్చయేత్ నా విష్ణు కీర్తయేద్ విష్ణు అని చెప్పారు. అనగా తాను విష్ణువు కాక విష్ణువును అర్చింపరాదు, విష్ణువు కాక విష్ణువును కీర్తింపరాదు అని పేర్కొన్నారు. అలాగే నా రుద్రో రుద్రమర్చయేత్ అనగా రుద్రుడు కాక రుద్రుని పూజింపరాదు అని మహాన్యాసంలో ఉంది. రుద్రుని రుద్రుడే పూజించాలి అని భావం. రుద్రుని రుద్రరూపుడే పూజించాలని భావం. సాయుధ్యముక్తి. ధ్యానంలో సాయుధ్యము సిద్ధిస్తుంది. సాయుధ్యానికి కైవల్యము అనే పేరు కూడా ఉంది.
చరాచరాత్మకమైన సమస్త ప్రపంచానికి నిజరూపము పరమాత్మయే. కాబట్టి మనకు కూడా నిజరూపం పరమాత్మయే. అప్పుడు మనము వేరుగా ఉండడము మనము వేరుగా ఉండము. బ్రహ్మాండానికి నిజరూపం బ్రహ్మయే. అప్పుడు బ్రహ్మాండం లేదు, బ్రహ్మమే అనగా ఆత్మయే ఉంటుంది. ఈ విధమైన దృష్టికే కైవల్యము అని పేరు. జీవించి ఉండగా కలిగే ఈ అనుభూతిని జీవన్ముక్తి అని అంటారు. దేహపతనం తర్వాత కలిగే ఈ ముక్తికి విదేహముక్తి అని పేరు. శివుడు సర్వాంతర్యామి. స్థావర జంగమాత్మకమైన బ్రహ్మాండమంతా ఆయన స్వరూపమే. శివుడు అష్టమూర్తి. ఆయన పంచభూతాలు, సూర్యచంద్రులు, యజమానుడు అనే ఎనిమిది స్వరూపాలతో ధ్యానిస్తూ ఉంటే శివ సాయుధ్యం తప్పక కలుగుతుంది.
త్వత్పాదాంబుజమర్చయామి పరమం త్వాం చింతయామ్యన్వహం త్వామీశం శరణం వ్రజామి వచసా త్వామేవ యాచే విభో. వీక్షామే దిశా చాక్షుషీం సకరుణాం దివ్యైశ్చిరం ప్రార్థితాం శంభో లోకగురో మదీయ మనసః సౌఖ్యోపదేశం కురు.
శంకర జగద్గురు ప్రభు, నేను నీ పాదపద్మములను ఆరాధిస్తున్నాను. ప్రతిదినము పరమపురుషుడవైన నిన్ను ధ్యానిస్తున్నాను. ఈశ్వరుడవైన నిన్ను శరణు పొందుతున్నాను. వాక్కుచే నిన్నే యాచిస్తున్నాను. దేవతలచే చిరకాలముగా ప్రార్థింపబడిన కరుణతో కూడిన నీ దృగ్దీక్షను, కరుణాకటాక్ష ప్రసారాన్ని నాపై ప్రసరింపజేయము. తరువాత సౌఖ్యంగాను ప్రశాంతంగాను ఉండేటట్లు నా మనస్సునకు బ్రహ్మోపదేశాన్ని చెయ్యి. జగద్గురువులైన శంకరులు ఈ శ్లోకంలో తమపై కరుణా కటాక్షాన్ని ప్రసరింపజేయమని, ఓ ఈశ్వర, నీవు శంభుడవు అనగా సుఖకారణుడవు, నీవు లోకగురుడవు, కాబట్టి నాకు బ్రహ్మోపదేశాన్ని చెయ్యి అని శివుణ్ణి ప్రార్థించారు. ఓ శంభు, లోకగురు, ఓ ప్రభు, నీ పాదపద్మాన్ని పూజిస్తాను. పరమపురుషుడవైన నిన్ను హృదయంలో ధ్యానిస్తాను. జగత్కర్తవైన నిన్ను శరణు కోరతాను. వాక్కుతో నిన్ను నా ఇష్టార్థాన్ని అడుగుతాను. కరుణతో నన్ను చూడు, నా మనస్సుకు సౌఖ్యోపదేశాన్ని చెయ్యి అని శంకర భగవత్పాదుల వారు ఈశ్వరుని ప్రార్థించారు. వస్త్రోద్ధూత విధౌ సహస్రకర్త పుష్పార్చనే విష్ణుత గంధే గంధవహాత్మతాన్న పచనే బర్హిర్ముఖాధ్యక్షత పాత్రే కాంచన గర్భతాస్తి మయి చేద్బాలేందు చూడామణే శుశ్రూషాం కరవాణి తే పశుపతే స్వామిన్ త్రిలోకీ గురో.
ఓయి సర్వవ్యాపక ఈశ్వర, నీకు వస్త్రోపచారం చేయడానికి వేయి చేతులు గల సూర్యుడు కావాలి. నీకు పుష్పోపచారము చేయడానికి సర్వవ్యాపకుడైన విష్ణువు కావాలి. నీకు గంధోపచారము చేయడానికి గంధవహుడు అనగా వాయుదేవుడు కావాలి. వంట చేసి నీకు నైవేద్యం పెట్టడానికి అగ్నిముఖాధ్యక్షుడైన ఇంద్రుడు కావాలి. నీకు అర్ఘ్యపాత్రను సమర్పించడానికి హిరణ్యగర్భుడు కావాలి. అటువంటి సూర్యుడను, విష్ణుమూర్తిని, వాయుదేవుడను, దేవేంద్రుడను, హిరణ్యగర్భుడను అయితే తప్ప నీకు ఉపచారాలు చేయడం నా తరం కాదు. కాబట్టి నేను నీకు నమస్కారం మాత్రమే చేస్తాను అని భావం. నిత్యము భగవంతుని పూజించాలన్నది మన విధి. పూజలో అరవై నాలుగు అనగా చతుషష్టి ఉపచారాలు చేయాలని శాస్త్రాలు చెప్తున్నాయి. దానికి శక్తి లేకపోతే కనీసం పదహారు ఉపచారాలు అనగా షోడశోపచారాలు చేయాలి. దానికి శక్తి లేని వారు కనీసం పంచోపచారములను అయినా చేయాలి. కొందరు పంచోపచారములు అనగా గంధం, పుష్పం, దీపం, ధూపం, నైవేద్యం అని చెప్తారు. మరికొందరు ధ్యానం, ఆవాహనం, నైవేద్యం, నీరాజనం, నమస్కారం అని చెప్తారు. షోడశోపచారములతో పూజించలేకపోయినా నిత్యం పంచోపచారాలతోనైనా ఈశ్వరుని అర్చించాలి. ఈ విధంగా వస్త్రోపచారం, పుష్పోపచారం, గంధోపచారం, నైవేద్యం, అర్ఘ్యపాత్రోపచారాలు అనే ఐదు ఉపచారాలైనా చేయడానికి తనకు శక్తి లేదని శంకరులు తన అసహాయతను శివునకు ఈ శ్లోకంలో నివేదించారు. శంకరులు ఇలా చెప్పారు: ఓ ఈశ్వర, నీవు స్వామివి అనగా సర్వ శరీరాధ్యక్షుడవు. నీవు పశుపతివి అనగా సంసార బంధాలు త్రెంపి జీవుల్ని రక్షించేవాడవు. నీవు ముల్లోకాలకు గురుడవు. ఇటువంటి నిన్ను సేవించాలంటే నీకు ముందు వస్త్ర సమర్పణ చేయాలి. ఆ పని నా వల్ల కాదు. ఆ పని చేయడానికి సహస్రగరుడైన సూర్యుడు కావాలి. నీకు వస్త్రాలను ఉతికి ఎండబెట్టి ఇవ్వాలంటే వేయి చేతులు కలిగి లోకాలకు వెలుగును వేడిని ఇచ్చే సూర్యుడు కావాలి. ఇంకా పుష్పాలను అర్పించి పుష్పోపచారం చేయాలంటే విష్ణువు అంతవాడు కావాలి. అంతటా వ్యాపించే లక్షణం గల విష్ణుమూర్తికే నిన్ను పుష్పాలతో పూజించే శక్తి ఉంటుంది. ఈశ్వర, నీకు గంధం అర్పిద్దామంటే ఆ శక్తి సర్వగంధాలను మోసుకొని పోయే వాయుదేవునికి మాత్రమే ఉంటుంది. వాయువు వలె విలక్షణ సుగంధములను పొందించే శక్తి నాకు లేదు. అన్నం వండి నైవేద్యం పెడదామంటే అగ్ని మొదలైన దిక్పాలకులకు నాయకుడైన దేవేంద్రుడు కావాలి. సర్వదిక్పాలలతో కూడిన దేవేంద్రుడంతటి వాడే నీకు నివేదన చేసే శక్తి గలవాడు. ఆ పని నేను చేయలేను. అలాగే పాత్రతో అర్ఘ్యం సమర్పించాలంటే హిరణ్యగర్భుడైన బ్రహ్మయే కావాలి.
ఈశ్వరునికి ఉపచారాలు చేయడం తన వల్ల కాదని శంకరులే చెప్పారు కదా అని మనం శివపూజ చేయడం మానరాదు. యథాశక్తిగా మనం ఈశ్వరుని పూజించాలి. శివుడు ఎంతో గొప్పవాడు అని చెప్పడానికే ఈ శ్లోకంలో ఈ ఉదాహరణలు చెప్పారు. అంతేకాని మనం శివపూజకు అర్హులం కాము అని అర్థం కాదు. స్వామి జగద్గురు చంద్రశేఖర పశుపతి, నేను సూర్యుడను, విష్ణుమూర్తిని, వాయుదేవుడను, ఇంద్రుడను, బ్రహ్మను అయినట్లయితే నీకు సేవ చేయగలిగేవాణ్ణి. నా వంటి వానికి నీ వంటి వాణ్ణి సేవించడం శక్యం కాదని భావం. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.